Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము ఈస్ట్ ఫేసింగ్ 150 గజాల ఓపెన్ ప్లాట్ అయితే మనం సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Shri Shri Arundhati colony, Manneguda ORR outer ring road కన్నా ముందే ఉంటుంది. అలాగే ఆర్టీఓ ఆఫీస్కి ఆపోజిట్ రోడ్లో ఉంటుందన్నమాట. రంగారెడ్డి డిస్టిక్ వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. మనకు నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ కేవలం 300 మీటర్స్ దూరంలోనే ఉంటుంది. ఓకేనా? సాగర్ హైవేకి ఫ్రంట్లో మనకు 30 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. అలాగే శ్రీ శ్రీ అరుంధతి కాలనీలో రోడ్ నెంబర్ 6లో వస్తుంది. డెడ్ ఎండ్ రోడ్ అనమాట ఇది లాస్ట్. ఇక్కడ బార్డర్ ప్లాట్ అవుతుంది. బార్డర్ ప్లాట్ ఏం కాదు కానీ డెడ్ ఎండ్ అవుతుంది. మనం పార్కింగ్ కూడా బయట పెట్టుకోవచ్చు, ఎలాంటి ఆబ్జెక్షన్ ఉండదు. ఇది వచ్చేసి ready to construction open plot అనమాట. ఇమీడియట్గా ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్, గేటెడ్ కమ్యూనిటీ లాగా ఉంటుంది ఇది. గేటెడ్ కమ్యూనిటీలో ఎంట్రన్స్ ఆర్చ్, సెక్యూరిటీ, ఓకేనా, ఇలాంటి సిస్టమ్ ఉంటుంది. ఫ్రంట్లో 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ఓకేనా? చాలా పీస్ఫుల్గా ఉంటుంది area. Per square yard price వచ్చేసి 50,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. ప్లాట్ సైజ్ చూసుకుంటే రోడ్ ఫేసింగ్ 30, డెప్త్ వచ్చేసి 45, 30 45లో 150 గజాల ఈస్ట్ ఫేస్ అయితే మనం ఇప్పుడు సేల్కు తీసుకొచ్చిన ప్లాటు. ఓకేనా? Manneguda ఆర్టీఓ ఆఫీస్కి ఆపోజిట్లోనే ఉంటుంది. హైవేకి జస్ట్ 300 మీటర్స్ దూరంలో ఉంటుంది. 50,000 గజము, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మనకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you.